అర్జున్ ఇంటిపైన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరుగుతుంది. ఆఫీసర్స్ ఇంట్లో ఉన్న క్యాష్, గోల్డ్ అంతా చూసి వీటన్నిటికీ బిల్స్ ఉన్నాయా అని అర్జున్ని నిలదీస్తూ ఉండగా అర్జున్, ఉన్నాయి సార్, వీటన్నిటికీ బిల్స్ ఉన్నాయి. నిన్ననే మా అకౌంటెంట్ వచ్చి బిల్స్, అకౌంట్స్ అన్నీ మాకు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాడు అని అర్జున్ చెప్తూ ఉంటాడు ఆఫీసర్స్తో. ఇక అహల్య పైకి వెళ్ళి తన కబోర్డ్లో సూట్ కేస్ లేకపోవడం గమనించి కంగారుగా కిందికి వచ్చి, సార్, మీరు ఇచ్చిన బ్రీఫ్ కేస్ని నేను జాగ్రత్తగానే కబోర్డ్లో పెట్టాను అని భయంగా చెప్తూ ఉంటుంది అహల్య. అప్పుడు భానుమతి, నువ్వు కరెక్ట్గా జాగ్రత్తగా పెడితే ఆ బ్రీఫ్ కేస్ ఏమైనట్టు అని కాస్త కోపంగా తిడుతూ ఉంటుంది అహల్యని. అహల్య కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆఫీసర్స్ కొన్ని చెక్స్ని అర్జున్కి చూపిస్తూ, ఈ చెక్స్ పైన ఉన్న సైన్ మీదేనా చూడండి అని అంటూ ఉంటాడు. అప్పుడు అర్జున్ ఆ చెక్స్ని చూస్తూ, అవును సార్, ఇవన్నీ నా సంతకాలే అని ఒప్పేసుకుంటాడు. దాంతో ఆఫీసర్స్ నేరం ప్రూవ్ అయినట్టు ఫ్రాడ్ జరిగింది, మనీ మొత్తం ఈ చెక్స్ ద్వారా ట్రాన్స్ఫర్ అయిందే అని అనగానే అర్జున్తో పాటు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అవుతారు. You are under arrest Arjun అని అంటూ అర్జున్ చేతికి సంకెళ్ళు వేస్తూ ఉండగా సుభద్ర, భానుమతి, శ్రావ్య, అనామిక అందరూ వద్దు అన్నట్టు అరుస్తూ ఉన్నా కూడా అర్జున్ చేతికి సంకెళ్ళేస్తారు ఆఫీసర్స్. కంగారు పడుతూ ఉంటుంది అహల్య. ఇక ఫ్రాడ్ చేసింది అర్జున్ కాదని, ఆ బ్రీఫ్ కేస్ ఎక్కడికి పోయిందో, యామిని ఈ కుట్ర వెనకాలుందని అహల్య గౌతమ్లు పసిగడతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.